మేడ్చల్ జిల్లా ఘట్కేసర్ జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాల పూర్వ విద్యార్థుల సమ్మేళనం 1991 నుండి 96 వరకు విద్యార్థుల కలయిక 28వ వసంత వేడుక సమ్మేళనం మేడ్చల్ జిల్లా పోచారం మున్సిపల్ పరిధిలోని తులిప్స్ హోటల్లో నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా ఆనాటి గురువులు సుధీర్ రెడ్డి అధ్యక్షతన జరిగింది. ఆనాటి గురువులను మేళతాళాలు, మంగళ వాయిద్యాలతో వారికి స్వాగతం పలికి పూలవర్షం కురిపిస్తూ ఆహ్వానించారు. ముందుగా ఈ కార్యక్రమానికి చదువుల తల్లి సరస్వతి మాత డాక్టర్ రాజేంద్ర ప్రసాద్ చిత్రపటాలకు పూలదండ వేసి జ్యోతి ప్రజ్వలన అనంతరం కార్యక్రమాన్ని ప్రారంభించారు. ఈ కార్యక్రమంలో పూర్వ విద్యార్థులు అనుభవాల చిన్ననాటి జ్ఞాపకాలను నెమరవేసుకుంటూ వారి మధుర జ్ఞాపకాలను గుర్తు చేసుకుని అధ్యాపకులకు పట్టు వస్త్రాలు అందజేసి శాలువ మెమంటోలతో సత్కరించారు. ఈ కార్యక్రమంలో ప్రతి విద్యార్థికి మెమంటోలు బహుమతిగా అందించారు. ఈ కార్యక్రమ ఏర్పాట్లను సమర్థవంతంగా నిర్వహించిన బచ్చు విజయ్ కుమార్, నక్కా శ్రీనివాస్, మేమూరి పరశురాం, ఎండి ఆయుబ్, బాలరెడ్డి, పి వెంకటేష్ వారి ఆధ్వర్యంలో ఈ కార్యక్రమాన్ని సక్రమంగా నడిపించిన నిర్వాహకులకు తోటి విద్యార్థులు కృతజ్ఞతలు తెలిపారు. పూర్వ విద్యార్థులు అధిక సంఖ్యలో పాల్గొని వారి అనుభవాలు పంచుకుని కార్యక్రమం విజయవంతం చేసినందుకు నిర్వాహకులు అందరికీ కృతజ్ఞతలు తెలియజేశారు.
N Yadagiri,
అన్న చూడు,
MD Khaja.
సరే చూడాలి అన్న, చూడనా సార్, ఒకసారి చూడండి.
దయచేసి అందరూ ఎవరున్నా కానీ ఇక్కడ మిత్రులు ఎవరైనా పేర్లు మిస్ అయ్యింటే, పేర్లు ఏమైనా మిస్ అయ్యింటే
Your assets. అదే మీ యొక్క ప్రాపర్టీ, మీ యొక్క అసెట్స్. మంచిగా చదివించండి, వాళ్ళకు మంచి మరి భవిష్యత్తు మీరు ఇవ్వాలని కోరుకుంటూ నాకు ఇచ్చినటువంటి అవకాశం బట్టి మరొకసారి మిమ్మల్ని అందరిని అభినందిస్తూ ఇంతటితో ముగిస్తున్నాను. Thank you.
అదేనా గ్రూప్ ఫోటో దిగుతారు. వెళ్తలేడు, ఈయన ఉండు ఇంకా. అందరూ కనిపిస్తారు.
కూర్చొని
గారికి మా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాము. ఈ కార్యక్రమానికి వచ్చి కరవిజయం చేసినందుకు మా యొక్క పూర్వ విద్యార్థుల తరఫున ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాము. అందరూ లంచ్ చేసుకొని వెళ్ళాల్సిందిగా మా యొక్క మనవి. విజయ్ సార్ వాళ్ళకి అందరికీ
150 మంది పిల్లలు ఉండేవాళ్ళు. ఇంతమందిని మేనేజ్ చేస్తూ మేము 7 పీరియడ్స్ చెప్పినప్పటికీ మేము అలసిపోయినట్టుగా మాకు ఉండేది కాదు. పిల్లలకు ఏదైనా మరి మా డ్యూటీస్ మేము నిర్వర్తించాలి, చెప్పాలి, సమాజంలో వాళ్ళు ఉపయోగపడాలి, వాళ్ళ కాళ్ళ మీద వాళ్ళు నిలబడాలనేటువంటి తపన హెడ్ మాస్టర్ కానీ అసిస్టెంట్స్ కానీ మాకు ఉండేదని నేను నిశ్చయంగా చెప్పడానికి నేను వెనకాడను. శక్తి కొలది కొందరు నాకు తెలుసు, ఈ రోజుల్లో అంటే ఒక్కొక్క సబ్జెక్టుకి ఇద్దరు ఉన్నారు, కానీ ఒకే సబ్జెక్టుకు అప్పుడు ఒక్కరు ముగ్గురు కూడా లేనటువంటి పరిస్థితులు. ఆ సబ్జెక్ట్స్ అడ్జస్ట్ చేసుకొని మీకు చెప్పాలి. ప్రతి ఒక్కరికి 5 పీరియడ్లు ఉండేవి. ఏ సార్ అయినా ఒకవేళ లీవ్ పెడితే 6 పీరియడ్లు ఉండేవి, ఇద్దరు పెడితే 7 పీరియడ్లు ఉండేవి. డాక్టర్స్, ఇంజనీర్స్ వీరందరూ ఎదిగినటువంటిదే గవర్నమెంట్ స్కూల్లో ఉన్నటువంటి వాడు మంచి education.
B Sitaram, V Mahesh Goud, Rajwant Singaram, B Veerareddy, S
అతడు తెలుగు మీడియం 10th class వరకు, ఇంటర్మీడియట్లో ఇంగ్లీష్ మీడియం తీసుకొని by the grace of God he got MBBS seat. నేను ఎందుకు చెప్తున్నాను, నా కుమారుడు అని చెప్పడం లేదు ఇక్కడ. Is a one of the government school student.
Srinivas, Ramesh Goud, Tatikonda Mallesh, CH Raju.
ఘట్కేసర్ జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాల 1991 to 1996 విద్యార్థుల యొక్క ఆత్మీయ సమ్మేళనం సందర్భమున మరి ఆనాడు మన పాఠశాలకు పెద్దన్నలాగా ఉండి మేమంతా కూడా ఉపాధ్యాయులము తమ్ములాగా సహకరించి విద్యా ప్రమాణాలు పెంచుతూ మరి చుట్టుముట్టు పాఠశాలకే ఆదర్శంగా బాధ్యత తీసుకొనినటువంటి మన గౌరవనీయులు.
మహేష్కు కీసరగుట్టలో రెసిడెన్షియల్ స్కూల్లో సీట్ వచ్చింది. ఆ రోజులు ఎట్లా ఉందంటే పరిస్థితి, ఎవరైతే ఫస్ట్ ఒక క్లాస్లో ఫస్ట్, సెకండ్, థర్డ్ ఈ విధంగా ఉన్నటువంటి పిల్లలను కీసరగుట్ట రెసిడెన్షియల్కు సీట్ వచ్చేది. మహేష్, శ్రీను ఇంకా చాలామంది బాగా చదివేటటువంటి వాళ్ళు ఉన్నారు. మహేష్ సీట్ వస్తే వాళ్ళ నాన్న వచ్చి
పీరియడ్ వైజ్ వచ్చిర్రా వచ్చిర్రు, పోయిర్రా పోయిర్రు. ఆ మేనేజ్మెంట్ మీద కూడా ఉంటుంది. మెయింటెనెన్స్ చేసే వాళ్ళ head of the institution correct ఉంటే మిగతా వాళ్ళు కూడా అన్నీ కరెక్టే ఉంటాయి. అందరూ కూడా వాళ్ళ యొక్క బాధ్యతలను కూడా సక్రమంగా నిర్వహిస్తారు. ఈ అవకాశం ఇచ్చినటువంటి మీ ఏమంటారు విద్యార్థుల సమ్మేళనాన్ని ఆహ్వానించినటువంటి మీ అందరికీ పేరు పేరున ధన్యవాదాలు.
సెండ్ ఆఫ్ పార్టీ జరిగినప్పుడు మరి మన ఉపాధ్యాయులు చెప్పినట్టుగా, అయ్యా సుధీర్రెడ్డి గారు, అది చాలా పెద్ద పాఠశాల, గొప్ప పేరున్నటువంటి పాఠశాల, మరి అలాంటి పాఠశాలకు నువ్వు వెళ్తున్నావు కనుక ఆ పాఠశాలకు ఉన్న మంచి పేరు నువ్వు కాపాడాల్సినటువంటి బాధ్యత నీ పైన ఉంటుంది అన్న. మరి ఇక్కడ ఉన్న 5 సంవత్సరాలు చాలా ఆనందంగా, ఎంతో చక్కగా, ముఖ్యంగా ఉపాధ్యాయుల యొక్క ఐకమత్యాన్ని నేను ఎక్కువగా కాపాడాను. ఇక్కడ నేను చెప్పొద్దు కానీ నాకంటే ముందున్నటువంటి హెడ్ మాస్టర్స్ చాలా స్ట్రిక్ట్గా ఉండేవాళ్ళు. నాకు స్ట్రిక్ట్గా ఉండడం ఇష్టం లేదు, కానీ ఐకమత్యంతో ఇంకా గొప్పగా మనం పనిచేయాల్సినటువంటి ఉద్దేశంతో ఎంతో కలిసిమెలిసి ఒక స్నేహపూర్వక వాతావరణంలో మేము పనిచేయడం జరిగింది. మధ్యాహ్నం లంచ్ కూడా మేము అందరం కలిసి భోంచేసేవాళ్ళం. ఏ చిన్న సమస్య వచ్చినా నేను ఉపాధ్యాయ సమావేశం ఏర్పాటు చేసి అందరితో ఆలోచన చేసేవాడిని. మీ అమూల్యమైనటువంటి సలహా చెప్పమని అడిగేవాడిని. నేను ఇప్పటికీ అదే అభిప్రాయపడతాను. మన ముఖ్యమంత్రి కానీ ప్రధానమంత్రి కానీ ఎవరైనా సరే అందరి ఆలోచన తీసుకోవాలి. ఎవరెవరి మనసులో ఎలాంటి గొప్ప ఆలోచనలు ఉంటాయో మనకు తెలియదు. వారి యొక్క అమూల్యమైనటువంటి సలహాలు సూచనలు తీసుకొని పాఠశాలను 5 సంవత్సరాలు 1995 to 2001 వరకు ఎంతో చక్కగా, ఎంతో ఆనందంగా, ఎంతో సంతోషంగా, మీరు నమ్ముతారో లేదో కానీ ఒక చిన్న సమస్య కూడా నాకు రాలేదు. పేరెంట్స్ కమిటీ ప్రెసిడెంట్ కానివ్వండి, అంకం సత్యనారాయణ గారు ఉండేది, వారు నన్ను బాగా లైక్ చేసేవారు, నేను కూడా వారిని బాగా ఇష్టపడేవాడిని. అదేవిధంగా మరి పేరు జ్ఞాపకం లేవు కానీ మనకున్నటువంటి పేరెంట్స్ కమిటీ ప్రెసిడెంట్స్ కానివ్వండి, రామరెడ్డి గారు వాళ్ళందరూ కూడా అప్పుడు మన సుధీర్ రెడ్డి గారు అందరూ కూడా మెచ్చుకునే విధంగా మేము పనిచేయడం జరిగింది. మన ఘట్కేసర్ మండలంలో పోటీ పడి అన్ని స్కూల్స్ కన్నా.
ఈ పాఠశాలకు నేను 73 సెప్టెంబర్లో వచ్చాను. అప్పుడు ఈ పాఠశాల ముక్తేశ్వరరావు అనే హెడ్ మాస్టర్ గారు ఉండేవారు. పేరెంట్స్ కమిటీ వాళ్ళు వచ్చి క్లాస్లో ఎవరున్నారు ఎవరు లేరు అనేది కిటికీలోకి వెళ్ళి చూడడము, లోపలికి వచ్చి మాట్లాడడము అలాంటివి చేస్తుంటే మాకు కొంచెం ఇబ్బందికరంగా అనిపించి ఆంజనేయ శర్మ గారు సర్పంచ్ గారు ఉన్నప్పుడు వచ్చి ఒక మాట అన్నాడు, మీరు ఒక చారణ మనుషులు, మీరు మిమ్మల్ని ఎంతసేపు అని అంటే నేను అన్నాను ఆంజనేయ శర్మ గారిని, శర్మ గారు మీ మాట వాపసు తీసుకోవాలి మీరు, ఎందుకంటే మాకు చారాణ మనుషులని మీరు అన్నందుకు మేము ఎంత బాధపడుతున్నామో అర్థం చేసుకోండి. మీ చారాణ ఈ వారి ఎర్రమల్లి వాగు దాటిపోదు అన్నటువంటి వ్యక్తిని నన్ను అంత పెద్ద మాట అన్నా. అవునండి, మీరు ఏం చేస్తున్నారు, మీకేమొస్తుందండి? ఆ యాదగిరి మన యాదగిరి అని ఉండేవాడు, ఆయనకి ఏమొస్తుంది? ఏమి రాదు, వచ్చి కూర్చుంటుండే క్లాస్లో, ఎందుకు అనవసరంగా?
దాదాపు 22-23 సంవత్సరాలు పనిచేసినాం. కానీ పోయిన వన్ మంత్ బ్యాక్ ఇందులో చేశారు, కానీ ఒక్కరిని కూడా గుర్తుపట్టలేదు నేను అసలు. ఇక్కడ కూడా పాపం పిల్లలు ఇంతగానో ఇంటి దాకా వచ్చిర్రని మాకు వేరే ప్రోగ్రామ్ ఉన్నా అవి ఏమనుకోకుండా ఇటు వచ్చేసారు. మీ అందరికీ నా ఆశీస్సులు తెలియజేస్తూ ఏం చెప్పాలంటే, మేము ఆ రోజు వచ్చినప్పుడు రాబర్ట్ సార్ ఉండే, తర్వాత సుదర్శన్ సార్ ఉన్నారు, తర్వాత పుష్పవతి మేడం ఉండే, సౌభాగ్యలక్ష్మి సౌభాగ్యవర్ధిని మేడం ఉన్నారు. అందరూ హెచ్ఎంల దగ్గర పనిచేసాం, కానీ సుదర్శన్ సార్ దగ్గర పనిచేయడం గ్రేట్. ఎందుకంటే సార్ చాలా స్ట్రిక్ట్గా చూసే.
విద్యార్థులు, ఇప్పుడు ఒక 2-3 విషయాలు చెప్తాను. నేను 1987 సంవత్సరంలో ఘట్కేసర్కు ట్రాన్స్ఫర్ అయ్యాను. అయితే అక్కడి నుంచి వచ్చేటప్పుడు నాకు ఒకటి హింట్ ఇచ్చారు. ఏమని అంటే, సార్ మీరు ఆడేలా పనిచేస్తారు సార్, చాలా ఇండిసిప్లిన్ విలేజ్ పాఠశాల అని చెప్పారు. అంటే అమ్మో అంత పెద్ద అదే అని భయంతోనే వచ్చాను. అయితే ఇక్కడికి వచ్చి ఉన్నటువంటి హెడ్ మాస్టరు మరియు స్టాఫ్ అందరినీ చూసే వరకు కొంచెం భయమే వేసింది. ఎవరికైనా ఫస్ట్ ప్లేస్ ఫస్ట్ టైం అయితే ఎవరికైనా భయంగానే ఉంటుంది. అయితే
నేను ఆనాడు జాయిన్ అయినప్పుడు సుదర్శన్ సార్ ఉండేరు. అయితే ఆ సార్ చాలా స్ట్రిక్ట్, ఒక్క నిమిషం కూడా లేట్ రానిచ్చేవాడు. 5 నిమిషాలు లేట్ వస్తే ఉపాధ్యాయులకు కూడా లేట్ మార్క్ పెట్టి అట్లా 2 సార్లు లేట్ వస్తే ఒక సిఎల్ అప్లై చేసుకొని చెప్పమనేటువంటి రోజులు. అలాగా ఆ భయంతో ఆనాటి మా స్టాఫ్ ఎవరు కూడా లేటు వచ్చేవారు కాదు.
మరియు నా ప్రియమైన విద్యార్థులు, ఇప్పుడు విద్యార్థులు కాదు, సిటిజన్స్, పౌరులు, భారత భావి పౌరులు మీరందరూ. అయితే ఒక్కసారి మనము మన పాఠశాల గురించి జ్ఞాపకం చేసుకుందాం. మీ అందరికీ తెలుసు, మన పాఠశాలకు మంచి పేరుంది. ఆ విషయం మీ అందరికీ తెలుసు. మరి చుట్టుపక్కల ఉన్నటువంటి హై స్కూల్స్, జిల్లా పరిషత్ హై స్కూల్స్ ఉన్నటువంటి గ్రామాల నుండి కూడా మన పాఠశాలలో వచ్చి అడ్మిషన్ తీసుకునేవాళ్ళు. మరి లెటర్ ప్యాడ్ల మీద కూడా రికమెండేషన్స్ వచ్చేవి చూసినాం మేము. అంటే రాత్రి నేను శ్రీనివాస్ పెట్టిండు ఫోటో, హాల్ టికెట్స్ ఫోటో, అవన్నీ చూస్తే మంచి జ్ఞాపకం వచ్చింది నాకు. ఎవరేంటి ఇప్పుడు చూస్తే మళ్ళీ ఇంకా జ్ఞాపకం అనేది క్లియర్ అయిపోయింది అన్నట్టు. అంటే మీ అందరు గుర్తుపెట్టారు. నేను ఎక్కువ అల్లరి చేసే వాళ్ళను భద్రున్నాడు, భద్రుని చూడగానే అనుకున్నాను నేను, ఏ విధంగా ఉన్నాడు ఆ విధంగానే ఉన్నాడు. అయితే మరి అక్కడ ఉపాధ్యాయులు ఒక కారణం ఏంటిదంటే ఉపాధ్యాయులు అందరూ కూడా డెడికేటెడ్. అంటే మా అందరి గురించి నేను గర్వంగా చెప్తున్నా, ఏదో ఎక్స్పోజ్ చేయడం కాదు. ఎటువంటి డెడికేటెడ్ అంటే ఇటువంటి ఇప్పుడు సమాజంలో, ఇప్పుడు పాఠశాలలో అటువంటి ఉపాధ్యాయులు.